సామాజిక బాధ్యత, దేశభక్తి పెంపొందించే ఉత్తమ పాఠశాలలు సరస్వతి శిశుమందిరాలని మాజీ మంత్రి హరీశ్ రావు వెల్లడించారు. ర్యాంకుల ఒత్తిడితో కూడుకున్న ప్రస్తుత చదువుల వేళ నైతికతను బోధిస్తూ సమాజ హితం కోసం శిశు మందిరాలు పనిచేస్తున్నాయని ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. సిద్దిపేటలో నిర్వహించిన సరస్వతి శిశుమందిర్ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో హాజరైన పూర్వ విద్యార్థులతో వారి జ్ఞాపకాలను పంచుకున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా శిశు మందిరాలు నడుస్తున్నాయన్న హరీశ్ రావు వాటి అభివృద్ది కోసం కృషి చేస్తారని వెల్లడించారు. ప్రస్తుత విద్యా విధానంలోని ఇబ్బందులపై పార్లమెంటులో మాట్లాడినట్లు రఘునందన్ రావు వివరించారు. తాము చదువుకున్న పాఠశాల అభివృద్ది కోసం పూర్వ విద్యార్థులు నెల జీతాన్ని అప్పగించేందుకు ముందుకు వచ్చారు.
పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా ఈ దేశానికి అవసరమయ్యేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులను తయారు చేయడంలో సరస్వతి శిశు మందిరు విద్యాలయాలు ఎంతగానో కృషి చేసినాయి. నేను ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు సరస్వతి శిశు మందిర్ విద్యార్థి. సో చిన్నప్పుడు తెలుగు భాష మీద పట్టు రావాలన్నా, మరి తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విషయంలో కానీ, సామాజిక బాధ్యతను పెంపొందించే విషయంలో కానీ, దేశానికి మన భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశ రక్షణ కోసం అవసరమయ్యే ఒక వ్యక్తిత్వాన్ని మనుషుల్లో అభివృద్ధి చేయడంలో కూడా ఎంతగానో శిశు మందిర్ పాఠశాలలు పనిచేసినాయి.
ముక్కు పచ్చలారని విద్యార్థులు ఐదో అంతస్తుకి దూకి చచ్చిపోయింది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే అమ్మాయి అని చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు పేపర్లలో. ఎందుకు వస్తుంది ఆ పరిస్థితి అంటే స్ట్రెస్. టెన్కు టెన్ రావాలి, ఏ గ్రేడ్ రావాలి, ఇంటర్మీడియట్ అయిపోగానే ఎంసెట్లో పాస్ కావాలి, ఎంసెట్లో అయితే ఇంజనీరింగ్ రావాలి, లేకపోతే ఐఐటి రావాలి, లేకపోతే ఎంబీబీఎస్ రావాలి. ఇవి తప్ప పిల్లల్ని ఇంకొక రకంగా చూడలేనటువంటి దుస్థితిలోకి తల్లిదండ్రులు కూడా రావడం అనేది కొంత బాధాకరమైనటువంటి విషయం. చదివే అన్నిటికీ మూలం కాదు, చదువుతో పాటు చాలా ఉన్నాయి సమాజం లోపల. మీరు చూసినారు, మన తెలుగు అమ్మాయిలు కూడా చాలా మంది రకరకాలైనటువంటి క్రీడలలో రాణిస్తా ఉన్నారు. వీళ్ళు జీవితకాలం చదివి సంపాదించి ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఒక ఈవెంట్ లోపల ఒక క్రీడాకారుడుగానో క్రీడాకారునిగా గెలిస్తే మొత్తం ప్రపంచం మీ వైపు చూసేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి, జీవితం అంటే ఒక ఎంసెటే, జీవితం అంటే ఒక ఇంజనీరింగ్, ఒక ఐఐటి, ఒక ఎంబీబీఎస్ అనేది పెట్టుకోకండి. పిల్లలకి ఏ రంగంలో ముందడుగు వేయాలనేటువంటి ఆశ, ఆలోచన ఉంటే దయచేసి వాళ్ళని ఆయా రంగాలలో ఎంకరేజ్ చేయాల్సిందిగా తల్లిదండ్రులకి, పూర్వ విద్యార్థులందరూ కూడా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం శిశుమందిర్లో చదువుకోవడమే, శిశుమందిర్ ఇచ్చినటువంటి సంస్కారమే. స్వయంగా మన ఎమ్మెల్యే హరీష్ రావు గారు కూడా చెప్పారు, ఆరో తరగతి వరకు నేను చదువు శిశుమందిర్లో చదువుకోవడం వల్లనే, ఆయన ఎల్ఎండి శిశుమందిర్లో చదువుకున్నారు, ఈ స్థాయిలో నేను ఉన్నాను అని చెప్పేసి. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా శిశుమందిర్లో చదువుకొని ఆ స్థాయికి వచ్చామని చెప్పినప్పుడు నేను శిశుమందిర్ యొక్క పూర్వ విద్యార్థి అని చాలా గర్వంగా అనిపిస్తుంది.
అప్పటి వాళ్ళందరం ఒక దగ్గర కలవడం వల్ల ఈరోజు కూడా చిన్నపిల్లల్లాగా అందరం మంచిగా బాగా టైం స్పెండ్ చేసాం. ఈరోజు ప్రోగ్రాంలో చూడడం వల్ల మన సిద్దిపేటలో రెండున్నర ఎకరాలలో కొత్త బిల్డింగ్ కడుతున్నట్టు తెలిసింది. ఈ రెండున్నర ఎకరాలలో ఇంటర్నేషనల్ స్కూల్ కట్టడం ఎంతో ఖర్చుతో కూడుకున్నదని మాకు అర్థమైంది. కాబట్టి ఏదో రామసేతు కట్టడంలో ఉడతా భక్తి సహాయం చేసినట్టు మా వంతు సహాయం చేయాలని అనుకొని మా బ్యాచ్ తరఫున మేమందరం ఎంతమంది కలిసామో అంతమంది ఒక నెల జీత విరాళం ఇద్దామని, తమ తమ స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఏ పని చేసుకుంటే వాళ్ళ తోచినంత సహాయం చేద్దామని అనుకున్నామండి.